మామ ఒకటి కాదు రెండు కాదు మస్తు గుడ్లు జమ అయినాయి. ఎన్ని గుడ్లు జమ అయినాయి రమేష్? ఇవో 30 గుడ్లు, ఇలా బాతు గుడ్లు కూడా ఉన్నాయి. ఇవో 30 అంటే 60, ఇవో 90, 90 అంటే ఈ పైన ఇక్కడ పెట్టాయి రమేష్. ఇయ్యో 90 కదా, 90 ప్లస్ 30 అంటే 120 గుడ్లు. 120, 1 2 3 4 5 6 7 8 9 10 11 12, 12 అంటే 120, 130, 132 గుడ్లు కడక్నాథ్లో ఇంకా తీసుకురాలేదు కదా రమేష్? అన్నయ్య కూడా తీసుకురావాలి. ఆ గంప తీసుకొని అన్నయ్య పట్టుకొచ్చుకోపో తొందరగా. అవి కూడా తీసుకొస్తాం. దగ్గర దగ్గర ఇన్ని వేల గుడ్లే మామ. ఇప్పుడు ఏం చేద్దాం అంటే వీటికి తొందర తొందరగా కూర్చోబెట్టేద్దాం. ఎట్లా కూర్చోబెడతాం చూడండి ఒకసారి. ఇగో ఏం లేదు, ఇలా కూర్చోబెట్టిన కోళ్ళు ఉన్నాయి. ఒకసారి గంప లేపుతా. ఇగో పామ్మ అక్కడ దాన్ని వేసేస్తాం. జర సర్ది జ్వరం ఉంది, అందుకోసం నా వాయిస్ సరిగా రాకపోవచ్చు, ఏమనుకోవద్దు. ఇప్పుడు ఏం చేద్దామంటే ఇగో దీన్ని కూడా లేపేసి ఇక్కడ ఇడిచేస్తున్నాం మామ. ఏం లేదే, గిట్లా దాన పెడతాం, ఇలా నీళ్లు పెడతాం, మంచిగా తాగేస్తే బుక్కేస్తే పోయి కూర్చుంటాయి. నేను ఇది మొత్తం ఎందుకు నేర్పుతున్నా అంటే, నేను కూడా డిగ్రీ చదివినానే మామ. డిగ్రీ చదివి డిగ్రీ కంప్లీట్ అయిపోయి ఒక ఈడ ఒక జాబ్ మేళా అని పడ్డది ప్రైవేట్లో. ఆ దగ్గర దగ్గర 1000 జాబ్లో ఏమో ఉండే, అది కూడా 15,000తో ఉంటే స్టార్ట్ అంట, ఖాళీ 15,000 అంట జీతము. దానికి 1000 జాబ్లకు 1,00,000 మంది దగ్గర వచ్చినారే ప్రైవేట్ జాబ్. అందుకోసమే నేను ఒకటి మనసులో అనుకున్నా, ఇక ఒకని దగ్గర ఒకని చేతి కింద జీతగాళ్ళ లెక్కల పని చేయొద్దు, ఏంటంటే సొంతంగా సంపాదించుకుందాం business. అందుకోసమే మీకు నేర్పుతున్నా ఇవన్నీ. ఇగో ఎన్ని గుడ్లు ఉన్నాయి చూస్తున్నావు కదా, 60 60 120 130 140 దాకా గుడ్లు ఉన్నాయి. 140 గుడ్ల నుంచి ఏం చేస్తామంటే మేము 100 ఒక్క నెల పిల్లలు చేస్తాం, సరేనా? 100 ఒక్క నెల పిల్లలు చేసి ఒక నెల పిల్లకు 140 రూపీస్లో అమ్ముతాం, సరేనా? 100 పిల్లలు ఇప్పుడు 40 గుడ్లు మామ, 40 నుంచి 20-25 పిల్లలు వెళ్ళకపోయినా కూడా మిగతా 115 దాకా పిల్లలు వెళ్ళినా కూడా ఒక నెల దాకా పెంచుతాం. వాటికి 15 చచ్చిపోయినా 100 పిల్లలు అయిపోతాయి ఒక్క నెలకు. ఒక్క నెలకు 100 పిల్లలు అయినాయి అంటే నెల ఏజ్ పిల్లలు ఎన్ని 100 పిల్లలు ఇంటూ 140 రూపీస్ లెక్కల ఎంత అవుతుందో చూసుకోను, అంత ఆ అమౌంట్ కాదు. ఇది లాస్ట్ మా 50 కోళ్ళలో 10 రోజుల్లో వెళ్ళిన గుడ్లు ఇవి. ఇంట్లో మక్కలు వేసేసినాం, ఇంట్లో నీళ్ళు వేసేసినాం. ఇంకా జరంత మక్కలు వేసేద్దాం పా. ఇగో ఇంకా జరంత మక్కలు వేసేస్తున్నా ఇక్కడ అయిపోయి. దాని తర్వాత ఇక్కడ కూడా మా దగ్గర ఇంకో కోడి ఉంది మామ, దీనికి కూడా లేపేస్తా. లేపేసి ఇగో ఎంత ముద్దు కూర్చున్నా చూడు ఇది. ఇక అమ్మ తినేసేపా.
ఇగో అయ్యప్ప. ఇక రపారప్ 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 ఏం చేస్తా అంటే నేను జరంత టైర్లు రెడీ చేస్తా. ఇది చూడు ఆల్రెడీ రెడీనే ఉంది టైర్, ఇది కూడా జర మంచిగానే ఉంది. వీటికి కొద్దిగా సెట్ చేసేసి ఏం చేస్తా అంటే ఈ గుడ్లను అన్నింటినీ పొదిగేసేస్తా. నువ్వు ఖచ్చితంగా పిల్లలు మంచిగా వెళ్ళాలంటే ఈ వీడియో చూసి ఎట్లా కూర్చోబెడుతున్నా అట్లా నేర్చుకొని కూర్చోబెట్టినావు అంటేనే పిల్లలు వెళ్తాయి, లేదంటే వెళ్ళాయి. పద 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 నేను కూర్చోబెట్టేస్తా, నువ్వు చూస్తుంటే.
వెనకాల ఎట్లయితే టైర్ కనిపిస్తుంది మామ, అట్లా టైర్ ఉంటే ఓకే. లేదంటే నీ దగ్గర ఒక గుల్ల, గుల్ల అంటే గంప అంటారు కదా, అట్లాంటిది ఉన్నా కూడా ఓకే. నువ్వేం చేస్తావు అంటే ముందు నువ్వు మాస్క్ పెట్టుకో మూతికి, ఎందుకంటే నేను ఎప్పటికీ కోళ్ళలోనే ఉంటా. కొద్దిగా గడ్డికి కానీ కోడి ఈకెలు ఉంటాయి కదా, సన్న ఈకెలు ఉంటాయి, ఇవి ముక్కులకు పోయి కొద్దిగా ఏమవుతుంది అంటే కొద్దిగా ఇన్ఫెక్షన్ లెక్కలు అయ్యి జ్వరాలు వస్తుంటాయి మళ్ళీ మళ్ళీ. నాకైతే ఇట్లా అందరికి ఇట్లానే వస్తుందని లేదు, ఎందుకంటే మా వర్కర్లు కూడా పని చేస్తారు. కానీ జర్ర ఇమ్యూనిటీ కొద్దిగా తక్కువ ఉన్న వాళ్ళకి జర తొందరగా ఎఫెక్ట్ అవుతుంది అన్నట్టు. అందుకోసం మాస్క్ ఖచ్చితంగా పెట్టుకో, కంట్లో దుమ్ము గిమ్ము పోకుండా జరంత గ్లాసెస్ పెట్టుకో, సేఫ్టీ ఉంటుంది. ఈ పెట్టుకోకుండా నడుస్తుంది, కానీ ఏంటంటే మన సేఫ్టీ, నీ మంచి కోసం చెప్తున్నా. ఏం చేస్తున్నా అంటే ఒక టైర్ ఉంది కాబట్టి నాకు టైర్లో కూర్చోబెట్టేస్తున్నా, లేదంటే గంపలో కూర్చోబెట్టేస్తా. అగ్గో జర్ర మేకలకు సంది ఇయ్యంగానే కథం వచ్చేస్తాయి. టైర్లు ఏం చేస్తున్నా అంటే నేను జరంత టైర్ లోపల గడ్డి ఉంది, గడ్డి పైన కొద్దిగా డస్ట్ వేసినాం. ఎందుకంటే డస్ట్ వేయకుంటే ఏమవుతుంది అంటే గడ్డి లోపల మొత్తం గుడ్లు ఇరుక్కుపోతాయి. నీకు దగ్గర నుంచి కూడా చూపిస్తాను నేను, ఇప్పుడు దూరం నుంచి మా రమేష్ లేడు కాబట్టి ఇక్కడ దూరం నుంచి చూపిస్తున్నా, ఏం లేదు. జర ఇగో ఇట్లా గడ్డిని మంచిగా ఒత్తుకొని ఏం చేయాలంటే జరంత డస్ట్ వేసుకొని డస్ట్ దానిపైన ఒత్తినామంటే గుడ్లు లోపలికి గడ్డి లోపలికి చొచ్చుకోపోవు. ఇక కథం డైరెక్ట్ రపక్ రపక్ అని గుడ్లు పెట్టేయచ్చు. ఇప్పుడు ఒకటో టైర్ నేను రెడీ చేసేసిన, మూడోది కూడా చేసిన. 18 18 గుడ్లు వేసి కూర్చోబెడదాం. ఇక నేను ట్రయల్ చిన్న గుడ్లు వేయకు మామ, చిన్న గుడ్లు వేస్తే ఏమవుతుంది అంటే ఇప్పుడు నేను ఏం చేస్తా అంటే ఇప్పుడు మా దగ్గర ఉన్నాయి పెద్ద పెద్ద గుడ్లు మాత్రమే వేస్తున్నా. మొత్తం చిన్నవి ఫస్ట్ టైం సెకండ్ టైం ఇచ్చే గుడ్లు ఉంటాయి చూడు, కోళ్ళు ఇచ్చేటివి, అవి వెయ్య. ఎందుకంటే మామ ఇప్పుడు ఇట్లా కూడా చేయొచ్చు, చిన్న చిన్నవి పెద్దవి అన్నీ కలిపేసి వేసేసి ఇక అమ్మేయచ్చు. ఆడ అమ్మేసినప్పుడు ఏమవుతుంది అంటే కస్టమర్ దగ్గర తీసుకుపోయిన తర్వాత చచ్చిపోయినాయి అనుకో, ఎక్కువ మొటాలిటీ అయిపోయింది అనుకో, మళ్ళీ నీ దగ్గరకు వచ్చి తీసుకుంటాడా? తీసుకోడు. కావాలంటే 2 రూపాయలు ఎక్కువ తీసుకో, కానీ ఏంటంటే క్వాలిటీ మంచిగా యూజ్ చేయి. అది నేను అనుకుంటున్నా, నేను అట్లా చేస్తా, నువ్వు కూడా అట్లా చెయ్యొచ్చు చేయకపోవచ్చు, నీ ఇష్టం అది. ఎందుకంటే కస్టమర్ దగ్గర చచ్చిపోలేవు అనుకో పిల్లలు, మళ్ళీ వచ్చి మన దగ్గర తీసుకెళ్తాడు. అది మెయిన్ కాన్సెప్ట్. ఏం చేస్తున్నా అంటే చిన్న చిన్న గుడ్లు పక్కన పెట్టేసి ఆ ట్రేలో చూడు నాకు 2 గుడ్లు చిన్నగా అనిపించింది. ఒకటి జర్ర పెద్దగా ఉందా వద్దు, అయినా పర్లేదు, జర్ర మీడియం సైజ్ నుంచి జర్ర చిన్నగా ఇంకా జర్ర చిన్నగా ఉంటాయి చూడు, అట్లాంటి గుడ్లు అస్సలు వేయకు మామ. దాంట్లో నుంచి పిల్ల వెళ్తుంది, కానీ ఒక 15 రోజులు 10 రోజులు బతికి చచ్చిపోతాను అన్నట్టు. ఇక నేను జర మంచిగా పెద్ద పెద్ద గుడ్లు చూసుకొని ఏం చేస్తున్నా కూర్చోబెట్టేస్తున్నా. ఇప్పుడు రమేష్ వచ్చిండు కాబట్టి రమేషే పట్టుకుండు ఫోన్, అట్లనే ఈ దగ్గర నుంచి చూపిస్తున్నా. ఇట్లా ఎన్ని 18 గుడ్లు, 18 గుడ్లు వేసేసినామమ్మ. ఈ కథ దీంట్లో కూడా కొన్ని చిన్న గుడ్లు ఉంటే తీసేస్తా, చిన్న గుడ్లు అస్సలు వెయ్య. ఎందుకంటే కస్టమర్ బాధపడొద్దు మామ. కస్టమర్ తీసుకొని బాధపడ్డాడు, అరే పైసలు ఎక్కువైపోయినాయి, పిల్లలు చచ్చిపోతున్నాయి అని ఆయన మనసులో ఫీలింగ్ వచ్చిందనుకో, నీ దగ్గర గిరాకు ఉండదు. అట్లానే ఏం చేయాలంటే క్వాలిటీ మెయింటైన్ చేయి. ఒకటి మంచిగా ప్యూర్ ఉండాలి, రెండోది ఏంటంటే జర ఆయన దగ్గరికి పోయి బతికేటట్టు ఉండాలి ఆ పిల్లలు. ఇప్పుడు దానికైతే 3 ట్రైలు రెడీ చేసేసిన. ట్రైల్ అంటే ఇవే గంపల లెక్కల టైర్లు రెడీ చేసేసిన గుడ్లు పెట్టడానికే. ఇక నాలుగో టైర్ ఇది రెడీ చేసి గుడ్లు పెట్టేస్తున్నా మామ. అన్నీ రపక్ రపక్ అని పెట్టేద్దాం. దీంట్లో బాతు గుడ్లు కూడా ఉన్నాయి, బాతు గుడ్లు సపరేట్ కూర్చోబెడదాం, ఖాళీ కోడి గుడ్లే ఇంట్లో పెట్టేద్దాం. ఇక ఒకటి కాదు రెండు కాదు 18 18 గుడ్లు వేసి కూర్చోబెడుతున్నా. 3 ట్రైల్ 3 దాంట్లో టైర్లలో కూర్చోబెట్టిన నాలుగో టైర్ ఇగో నా 1 2 ఒకసారి చూడు, 2, ఇది 3, ఇది 4, ఇది 5, ఇది 6, ఇగో 6, ఇదో 7. ఈ ఏడుట్లో అయితే 3 పాతయి, 4 ఏమో ఇప్పుడు కూర్చోబెట్టినాయి. ఇంకా మస్తు గుడ్లు జమ ఉన్నాయి మా దగ్గర, ఇంకా కూర్చోబెడదాం. ముందైతే కోళ్ళు ఎన్ని ఉన్నాయో చూసుకుందాం. ఇగో ఇలా కర్రె కోడి ఉన్నది, కడక్నాథ్ కోడి అనుకుంటారు మస్తు మంది చూసి దాన్ని, లేదు ప్యూర్ కోడే. ఇగో ఈ తెల్ల కోడిని చూసి బయలర్ అనుకుంటారు, బయలర్ కాదు, ఇది కూడా ప్యూరే. పొదుగు కూర్చుంది అంటే అది ప్యూర్ కోడే మామ. కాళ్ళు సన్నం ఉండాలి, జరంతా పొదుగు కూర్చోవాలి చాలిగా. ఇంకా వెయిట్ కూడా 2 కిలోలు 3 కిలోలు ఇట్లా ఉండవద్దు. 1 కిలో నుండి 1 కిలో 300 గ్రాములు, కిలోన్నర లోపలనే ఉండాలి. కిలో నుండి కిలోన్నర లోపల ఉండాలి. ఇది ఏది పొదుగు కూర్చొని ఉండాలి, కాళ్ళు సన్నం ఉండాలి. ప్యూర్ నాటుకోళ్ళు ఇట్లుంటాయి. ఇక ఓహోహోహో మా అమ్మ జర్రసేపు ఆగుండి, జర్రసేపు ఆగుండి, గుడ్ల పైన కూర్చోబెడితే అయిపోతుంది. ఇగో ఎట్లా గీరింది చూడు. జర్ర మీరు జర్ర చేతులు జాగ్రత్త, ఎందుకంటే జర్ర నేను 2 కోళ్ళను ఒకటేసారి పట్టుకుంటున్నా కాబట్టి జర్ర అట్లా నాకు ఏందంటే దెబ్బ తగులుతున్నది. ఎందుకంటే మా రమేష్ మీకోసం వీడియో షూట్ చేస్తున్నారు, ఇక నేను ఒక్కడే ఈ కోళ్ళను పట్టుకొని పోవాలి. ఇగో ఈ 3 కోళ్ళు మంచిగా పొదుగున్నాయి కాబట్టి 3 కోళ్ళను తీసుకుంటున్నాను నేను. మనం టైర్లు ఎన్ని రెడీ చేసినాం, 4 టైర్లు రెడీ చేసినాం కదా, అందుకోసం 4 కోళ్ళు కావాలి మనకు. 3 అయితే తీసుకున్నా, ఇంకోటి ఇది కూడా పొదుగుందా గుడ్డు పెట్టడానికి వచ్చిందా ఎగురుతుందా అక్కడ. ఇగో ఫైనలీ 4 కోళ్ళు నేను తీసుకున్నా. లాస్ట్ కోడి అయితే జర గుడ్డు పెట్టడానికి వచ్చిందో పొదుగున్నదో అంత కన్ఫామ్ లేదు, అయినా సరే ఈ 4 కోళ్ళని తీసుకుంటున్నాం. తీసుకొని ఆ గుడ్లు పెట్టే పార్టిషన్లకు పోదాం. ఇక ఇప్పుడు మా రమేష్కి ఒక కిరాక్ ఫోటో తీసుకో మా తమ్మెలు పెడదామని మా రమేష్కి రిక్వెస్ట్ చేస్తే ఒక కిర్రాక్ ఫోటో తీసిండు. చూస్తున్నావు కదా ఈ ఫోటో. ఇక కోళ్ళని తీసుకొచ్చినా కదా, ఆ కోళ్ళని ఏం చేద్దామంటే ఒక్కో మనం కూర్చోబెట్టిన టైర్లో ఒక్కొక్క కోడిని వదిలేద్దాం. ఇగో తెల్ల కోడి చూడు, బాయిలర్ కోడి లెక్కలు ఉన్నది. దీని పిల్లలు తెల్ల తెల్లగా వెళ్తాయి, కానీ బాయిలర్ కోడి కాదు మామ, ఇది ప్యూర్ నాటు కోడే. బాయిలర్ కోడి ఎప్పుడు ఏది పొదుగు కాదు, అది గుర్తుపెట్టుకో.
ఇప్పుడు చూడు మామ, ఈ కోళ్ళని ఈ మిగతా 2 కోళ్ళని కూడా తెల్ల కోడిని ఏం చేస్తున్నా దీంట్లో కప్పేస్తా, ఇంకో కోడిని లాస్ట్ ఇది 4 కోళ్ళని ఇప్పుడు ప్రజెంట్లీ కూర్చోబెట్టిన 18 18 గుడ్లు వేసి చూద్దాం. ఒక ఎన్ని ఒక్కొక్కటి 15 15 తీసిన 60 పిల్లలు వెళ్తాయి. ఇంకా కోళ్ళు ఉన్నాయా లేవా అవి చెక్ చేసి ఈ గుడ్లను కూడా ఇంకా మిగిలిపోయిన గుడ్లను కూడా కూర్చోబెడదాం. అప్పటిదాకా ఇగో కోళ్ళ గుడ్లను ఇంట్లో స్టోర్ చేసి పెడతాం. అంటే ఆ ఇటుకలది కనిపించింది కదా ఇంట్లో. ఇంకోసారి వచ్చేసిన ఇగో ఈడ ఇంకో కోడి పొదుగున్న కోడి కనిపిస్తుంది, దీన్ని తీసుకుందాం, ఇంకో కోడిని తీసుకుందాం. ఇంకా 2 కోళ్ళు వెళ్ళినాయి కాబట్టి ఇంకా 18 18 గుడ్లు కూర్చోబెట్టొచ్చు. ఆ బాతు గుడ్లు వేసి కూర్చోబెడదాం మనం. ఈ టైర్ రెడీ చేస్తున్నా చూడు, దీంట్లో టైర్లో గడ్డి ఉంది, ఈ గడ్డి కింద డస్ట్ ఉంది. రెండింటిని జర ఏం చేస్తున్నా అంటే ఒత్తుడు ఒత్తుతున్నా, జర చేత్తో ఇట్లా ఒత్తు, జర నువ్వు గ్లౌజులు తీసుకోక ఎలా నువ్వు జర నాకంటే జర ఇప్పుడు ప్రజెంట్లీ హెల్త్ బాగాలేదు అంటే కొద్దిగా జ్వరం ఇంకా గొంతు నొప్పి తగ్గిపోయింది, కానీ జ్వరం సర్ది వల్ల కొద్దిగా హెల్త్ ఇష్యూ ఉంది కాబట్టి ఈ మీ దీవెనలతో అది కూడా తగ్గిపోతుంది 2-3 రోజులలో. 2-3 రోజుల్లో కూడా కాదు, నాకు తెలిసి రేపు లేదంటే ఎల్లుండి దాకా తగ్గిపోతుంది. ఇట్లా రెడీ చేసేసిన టైర్ ఇట్లా రెడీ చేసిన అట్లా ఇట్లా రెడీ చేసి ఇట్లా మంచిగా సిన్సియర్గా కూర్చోబెడితేనే పిల్లలు వెళ్తే మామ. ఏదో ఎట్టికి మనం కూర్చోబెట్టినాం అంటే కుదరదు. ఎందుకంటే నేను చూడు ఎంత తక్కెడ మాదిరిగా ఇట్లా గూడు మాదిరిగా ఎట్లా తయారు చేసిన దాన్ని ఇట్లా తయారు చేయాలి. లేదు మామ మా దగ్గర గడ్డి లేదు అంటే ఏం చేస్తావు అంటే కొద్దిగా నువ్వు మట్టి అయినా పర్లేదు, పొడి మట్టి వేసేసి దాన్ని జర తక్కెడ లెక్కల తక్కెడ మనం బజ్జీలు దేవుతాం చూడు, ఆ తక్కెడ ఎట్లుంటుంది ఆ మాదిరిగా తయారు చేసేసి దానిపైన ఒకటి తట్టు, ఏదో తట్టు సంచి ఉంటుంది కదా మనది, ఆ కాళ్ళు తుడుచుకునేది బియ్యం సంచులు అవి ఉంటాయి చూడు, తట్టు సంచులు తెలుసు నీకు, అర్థమైపోయింది. ఆ సంచి ఏం చేస్తావు అంటే ఇట్లా వేసి దానిపైన వేసేసి దానిపైన కూడా కూర్చోబెట్టవచ్చు. ఇట్లా ఉంది నీ దగ్గర అంటే జర ఈ చలికాలం కదా జర గరం ఉంటాయి గడ్డిలో కాబట్టి ఇట్లా పెట్టి ఇది ఒకటి రెడీ చేసేసిన నేను. దాని తర్వాత ఇంకో పక్కలది ఇంకోటి ఉంది, అది కూడా ఇగో ఈ టైర్ కూడా రెడీ చేసేద్దాం. చూడు గడ్డి ఎట్లుంది, ఈ గడ్డికి ఏం చేస్తున్నా నేను ఇప్పుడు అంటే ప్రజెంట్లీ జర మంచిగా కొట్టి కొట్టి గడ్డిని ఏం చేస్తున్నా ఒత్తి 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 గూళ్ళు లెక్కలు తయారు చేసేసి ఇక గుడ్లు వేస్తున్నా, బాతు గుడ్లు వేస్తున్నా మామ. ఈ బాతు గుడ్లు ఒక ట్రే బాతు గుడ్లు ఉండేనా మా దగ్గర? లేదు, 20-25 బాతు గుడ్లు ఉండే. ఆ 25 బాతు గుడ్లు 2 ట్రైలు వచ్చేటట్టు వేసేసి ఇట్లా కోళ్ళను కూర్చోబెట్టేసి ఏం చేస్తా పైనుంచి రేకు కప్పేస్తా. ఇప్పుడేమో నాలుగు కోళ్ళ కింద మనం కోళ్ళ గుడ్లు వేసినాం, ఇంకా 2 కోళ్ళ కిందనేమో బాతు గుడ్లు వేసినాం. చూద్దాం ఎన్ని పిల్లలు వెళ్తాయి. ఇప్పుడు చూడు టోటల్లీ చూడు ఎట్లా ఎంత మంచిగా కూర్చోబెట్టినాం మేము. ఇగో ఇటుకల దాంట్లో గుడ్లు కూర్చోబెడతా స్టోర్ చేసి పెడతామన్నాం కదా, ఇట్లా పెట్టేయాలి.